Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. ఈ రోజు అయితే మనం ఉన్నాము గుంటూరు సిటీ మార్కెట్లోని మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి టాప్స్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసామండి. అండ్ షాప్ అంటే మనకి చాలా మందికి ఫుల్ వెల్ నోటెడ్ అనమాట. ఇంకా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాము. గుంటూరులో మన షాప్ అయితే ఉంటుంది. పక్కా హోల్సేల్ షాపు, ఆంధ్రాలోనే మనకి బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. ఇక్కడ మనకి ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు, అలానే టాప్స్ దగ్గర నుంచి మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు, మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన ప్రతి కలెక్షన్ కూడా మీకు అయితే అవైలబిలిటీలో ఉంటుంది. Nighties, night dresses, nighty petticoats కూడా అనమాట. లేడీస్కి సంబంధించిన ఎవ్రీ కలెక్షన్ హోల్సేల్గా ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి అండ్ లేడీస్కైనా కూడా అండ్ ఇంకా లేదంటే షాపుల వాళ్ళకైనా కూడా బల్క్గా కావాలి అంటే ఫుల్ స్టాక్ అయితే మనమైతే ఇస్తామన్నమాట. ఇదైతే గమనించండి. ఆన్లైన్లో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ప్రతిరోజు ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ రోజు టాప్స్ కలెక్షన్లో కొన్ని వెస్టర్న్స్ వచ్చినాయి, కొన్ని సెమీ వెస్టర్న్స్ వచ్చినాయి, కొన్ని జార్జెట్ స్పెషల్స్ వచ్చినాయి, అలానే విత్ దుపట్టా డిజైన్స్ వచ్చినాయి. ఎందుకండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోతే చాలా చాలా డిజైన్స్ హ్యాపీగా అయితే చూసేయచ్చు. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో అయితే సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ అయితే ఉంటుందన్నమాట. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్కి పక్కనే ఉంటుంది. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అండ్ మంచి జార్జెట్ అండ్ మనకి సిల్వర్ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. సిల్వర్ లైన్స్ విత్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఫుల్ సీక్వెన్స్ అండ్ మనకి వచ్చేసరికి మంచి నెట్టెడ్ మీద వర్క్. అలానే హిప్ బెల్ట్ ఏమో అటాచబుల్ అయితే ఇచ్చేసారు. హిప్ బెల్ట్ కూడా మీకు వర్క్ అనేది ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి సైడ్ కూడా ఇలా రోప్స్ అయితే వచ్చేసినాయి. అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. ఇలా మనకి త్రీ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. మంచి ఫ్రాక్ లుక్ అయితే వచ్చింది. అండ్ సిల్వర్ ఆస్టా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ వైట్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులో మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. అండ్ మనకి వచ్చరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి బ్రిక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. Very very nice. Just price కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. రెండు వందల ఇరవై తొమ్మిది ఇంటూ మనకి వచ్చరికి ఫోర్ పీసెస్, బ్యూటిఫుల్ ఎక్సెల్ సైజులో. అండ్ అవుట్ఫిట్ అయితే అదిరిపోయిందండి. అండ్ నెక్స్ట్ అవుట్ఫిట్ వచ్చేసరికి ఎవర్ గ్రీన్. ఈ పీస్ అయితే అలా వస్తూ ఉంటుంది, ఇలా అమ్ముతూ ఉంటాం, అలా అయిపోతూ ఉంటుందండి. అండ్ ఫుల్ మనకి వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఇలా మనకి zebra lines, white and black colour combination with మనకి ఇలా సిసిందరీ పెడల్స్ అయితే వస్తాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనకి బటన్స్ అయితే స్టీల్ ప్రొవైడ్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా హార్ట్ ఫర్ అయితే వచ్చి ఇలా మనకి పారిస్ అనే లెటర్స్ ఉంటుంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ఫుల్ డెనిమ్ అనమాట. డెనిమ్ జీన్స్ అయితే వస్తుంది విత్ మనకి ఇలా షేడెడ్ అయితే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ పీస్ అంతే మంచి షోరూమ్ పీసు అలా వస్తుంది, అలా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు తీసుకెళ్తూనే ఉంటారు కస్టమర్స్, రిపీటెడ్ రిపీటెడ్ గా కూడా తీసుకెళ్తూ ఉంటారు అనమాట. ఎక్సెల్ వరకు చక్కగా ఫిట్ అయ్యిద్ది. ఎం సైజ్ నుంచి ఎల్ సైజ్ నుంచి ఎక్సెల్ వరకు ఇది మనకి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది అనమాట.
ఇది సెట్కి నాలుగు వస్తాయండి. నాలుగు కూడా మనకి వచ్చేసరికి సేమ్ పీసెస్ ఉంటాయి. ఇవి మనకి కొన్ని కొన్ని కలర్స్, కొన్ని క్యాటలాగ్స్ అలానే ఉంటాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలా మనకి బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. అసలు పీస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. Western design and beautiful design, చిన్న చిన్న ఫ్లోరల్స్ అనమాట. చాలా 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 బాగుంటుంది. ఇది కూడా మంచి మంచి డిమాండెడ్ అండి. ఇది కూడా మనకి సిల్వర్ ఆస్తా లైను విత్ మనకి హిప్ బెల్ట్ దగ్గర చూడండి, మనకి మంచి వడ్డాణం స్టైల్లో మనకి మిర్రర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ మనకి యోక్ పార్ట్ దగ్గర ఇలా సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి అనమాట. సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ప్యూర్ జార్జెట్ అండ్ మనకి three by fourth hands, back side ropes and georgettes అని నేను చూపించిన ఎవ్రీ డిజైన్ కి లోపల మనకి విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అన్ని కూడా ఎక్సెల్ సైజ్ లో మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడంతా కూడా హాలిడేస్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి హాలిడేస్ లో చక్కగా అవుటింగ్ వెళ్తూ ఉంటారు అండ్ టూర్స్ కి వెళ్తూ ఉంటారు, సమ్మర్ క్యాంప్స్ కి వెళ్తూ ఉంటారు. అలాంటి టైమింగ్స్ అంతా కూడా టీన్ గర్ల్స్ వాళ్ళకి ఇలాంటి జార్జెట్స్, వెస్టర్న్స్ బాగా యూస్ఫుల్ గా అయితే ఉంటాయి. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అనమాట. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అస్సలు ఈ అవుట్ఫిట్ అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. ఇప్పుడు మనము డార్క్ కలర్ చార్ట్ చిన్న చిన్న ఫ్లోరల్స్ లో చూసాం కదా. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి పేస్టల్ చార్ట్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి స్పెషల్ అయితే ఉందన్నమాట. నేనైతే మీకైతే చూపిస్తాను. ఇది కూడా మనకి సెల్ఫ్ ఇలా మనకి ఫ్యాబ్రిక్ తోనే మనకి మంచి ఫ్రిల్స్ అయితే వచ్చేసినాయి. హిప్ బెల్ట్ దగ్గర మనకి వచ్చరికి మంచి ఇట్లా ఓవెల్ షేప్ లో మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ అనమాట, గ్లాసీ మిర్రర్. అన్నిటికీ ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. చాలా బాగుంది. Orange, brown, ash, black colour combinations తో అసలు చూడండి ఎంత బాగుందో లుక్ అయితే మాత్రం. విత్ మనకి బ్యాక్ సైడ్ ఇలా మనకి అంటే షేప్ రావడం కోసం మనకి ఇట్లా ప్రో థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చరికి ఫ్లేర్ కూడా సూపర్ ఫ్లేర్ అనమాట. ఎక్సెల్ సైజ్ అయితే వచ్చింది. అండ్ చాలా అంటే చాలా బాగుంది. మంచి డార్క్ సిమెంట్ కలరు, అలానే మనకి ఎల్లో కలరు, అలానే మనకి బ్లూ కలరు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ వెస్టర్న్స్ అనమాట. అండ్ కలెక్షన్ అనేది ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడైతే నేను ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఈ డిజైన్ అయితే మాత్రం ఫస్ట్ చూడండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వెస్టర్న్ అండి. అండ్ చాలా బాగుంది వెస్టర్న్ అయితే మాత్రం. నా మా ఫేవరెట్ కలర్ ఎల్లోలో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ మంచి ఫ్లోరల్ ఎల్లో మీద మనకి పింక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి ఇలా సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి చూడండి దీనికి కూడా. అలానే మనకి లోపల వెస్ట్ కి, అలానే నెక్స్ట్ కింద వరకు కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి వెస్ట్ బెల్ట్ మీద మనకి అటాచబుల్ మనకి మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. And as usual back side ropes, అలానే యాజ్ యూజువల్ మనకి వచ్చేసరికి ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి అనమాట.
చాలా చాలా కూల్గా ప్లెజెంట్గా అయితే ఉంది. ఇప్పుడైతే రేటు తగ్గినాయండి. అండ్ మనం ఇస్తున్నాం జస్ట్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. బ్లూ, పింక్, అలానే వైట్ కలర్లో మీకైతే కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంది. Hand bag hand bag designs అయితే మాత్రం అసలు ఫుల్ క్రేజ్ అండి, ఫుల్ క్రేజ్. ఎప్పుడు రిలీజ్ అయినా కూడా అసలు టక్క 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 తీసేసుకుంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు నేనైతే ఇది ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. మంచి క్రేప్ ఇటాలియన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా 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 బాగుంది. బాగా వెస్ట్రన్ స్టైల్ అయితే వచ్చింది చూడండి. సో చూస్తున్నారు కదా. అండ్ మనకి వచ్చరికి umbrella pattern and self umbrella అయితే వచ్చింది. విత్ నెక్స్ట్ కూడా వెస్ట్ పార్ట్ దగ్గర, అంటే మనకి వెస్ట్ పార్ట్ నడుం పార్ట్ దగ్గర full elastic, front back elastic అనమాట. ఇలా ఉంటే స్లిమ్ ఫిట్ తో చాలా బాగుంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి వి షేప్ అయితే వచ్చింది. ఇప్పుడు వి షేప్ కూడా ఫుల్ ట్రెండ్ అయితే అవుతుందండి. అసలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి అవుట్ఫిట్స్ అన్ని కూడా మనకి అదర్ యాప్స్ లో చూస్తే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నాయన్నమాట. అలానే మనకి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ దగ్గర ఇలా మనకి మంచి బుట్ట హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి కిందేమో మంచి గ్రిప్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇలా వేసుకొని ఇలాంటి సెల్ఫ్ మనకి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని ఏదైనా అవుటింగ్ వెళ్ళినా, ఈవినింగ్ పార్టీస్కి వెళ్ళినా, ఏదైనా ఈవినింగ్ బయటికి వెళ్ళినా, ఏదైనా మూవీస్కి వెళ్ళినా ఎంత బాగుంటుందో చెప్పండి. అండ్ మనకి black and grey colour combination, వీటిలో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి మెజెంతా కలర్ వచ్చింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లూ కలరు, అలానే మనకి మంచి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఫోర్ కలర్స్ కూడా అదిరిపోయినాయండి. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. అవుట్ఫిట్ అయితే మామూలుగా లేదు, ఇచ్చి పడేశారు. ఫాన్సీ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. వెస్టర్న్ అండి, చాలా బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అనమాట. అండ్ వైట్ అండ్ మనకి లావెండర్ కలర్ తో అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. సో చూసారు కదా, ఇది కూడా మనకి వచ్చరికి క్రష్ అయితే వచ్చింది అనమాట. అండ్ మనకి వచ్చరికి వెస్ట్ పార్ట్ దగ్గర కానీ, అలానే మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర మనకి బటన్స్ అండ్ లేస్ ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. విత్ మనకి సిల్వర్ ఆస్తా లైన్స్ అన్నిటికీ కూడా జార్జెట్ అని చూపించిన ఏ డ్రెస్ కైనా మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లోపల లైనింగ్ కూడా మీరైతే చూడొచ్చు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా three by fourth hands, back side ropes and top అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంది. అండ్ వీటిల్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలర్స్ చూసే ముందు ఈ అవుట్ఫిట్ వేసుకుంటే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు వీటిల్లో కలర్స్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి లక్స్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి లాభాలు తీయచ్చు, మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇంకా చాలా చాలా అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు అంతా కూడా వెస్ట్రన్ స్పెషల్ అనమాట. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని అయితే చూడండి. ఫోన్ నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటే చ- మీరైతే తప్పకుండా ఒకసారి అయితే స్టోర్కి అయితే విజిట్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి.
బ్యూటిఫుల్ అప్డేట్ అండి. అండ్ జర్కిన్స్ అండ్ మనకి మంచి జీన్స్ కలర్లో అండ్ డెనిమ్లో షేడెడ్స్లో ఎక్సెల్ డబల్ ఎక్సెల్ కూడా ఒక్కటే ప్రైస్కి ఇస్తున్నాం. అండ్ ఎక్సెల్ జర్కిన్ అయితే మీరు ఒకసారి అయితే చూడండి, వేటి మీదకైనా బేరప్ చేసుకోవచ్చు. ఈ అంటే మనకి ఇలాంటి టైంలో ఏంటంటే చాలా మంది చాలా మంది కొంచెం కూల్ ప్లేసెస్కి అలా టూర్స్కి వెళ్తూ ఉంటారు, లాంగ్ టూర్స్ వెస్ట్రన్ కోసం బాగా చూస్తూ ఉంటారు. ఇది మనకి డబల్ ఎక్సెల్ అనమాట. డబల్ ఎక్సెల్ జర్కిను ఎక్సెల్ అయినా మనకి డబల్ ఎక్సెల్ జర్కిన్ అయినా అండ్ మనకి వచ్చేసరికి ఈ కోట్ అనేది మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలకేనండి. మినిమం టూ తీసుకోవాలి. మీరు ఏమైనా సెట్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు కాబట్టి అమ్ముకునే వాళ్ళు ఇలాంటివి పెట్టుకున్నారనుకోండి, ఇవి బాగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టి మనం కొనుక్కుంటూ ఉంటాము. జస్ట్ టూ నైన్టీన్ అండి, రెండు వందల పంతొమ్మిది రూపాయలకి మంచి లాభాలకు అమ్మచ్చు. ఇవి కూడా చాలా మంది ఇలాంటి ఇలాంటి టైంలో కూల్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఎంఓఎల్ సైజెస్లో బ్యూటిఫుల్ వెస్ట్రన్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కూడా మనకి జార్జెట్టే. అండ్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఫుల్ వర్క్ చూస్తున్నారు కదా, ఫాయిల్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి వెస్ట్ దగ్గర నుంచి ఫుల్ క్రష్డ్ అండ్ మనకి సిల్వర్ లైన్స్ ఆస్తా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అలానే మనకి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. అండ్ వీటిల్లో మనకు వచ్చినటువంటి కలర్స్ కూడా అయితే చూద్దాము. చీకు కలరు, అలానే పిస్తా గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి మంచి lavender purple. Really really nice. Just price కేవలం కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. మరొక బ్యూటిఫుల్ వెస్టర్న్ ఈ రోజు మీరు చూస్తూనే ఉంటారు, వెస్ట్రన్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. అంత కలెక్షన్ అయితే ఈ రోజు అయితే మనమైతే అవైలబిలిటీలో ఉంది. ఇంకా చూపించేది వందలో ఇంతకుముందు ఒక పర్సెంట్ చూపిస్తున్నామని చెప్పేవాళ్ళు, ఇప్పుడైతే హాఫ్ పర్సెంట్ మాత్రమే చూపిస్తున్నామని చెప్తున్నాం అనమాట. ఇంకా మీరు చూడాల్సిన స్టాక్ అంత క్వాంటిటీ అయితే అవైలబిలిటీలో ఉంది. అందుకనే Guntur city market Surat Bombay discount స్టోర్కి మీరైతే విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విజిట్ చేస్తే మీకు ఏంటంటే ఇక్కడ ఉండే ఇంకా ఎన్నో రకాల కలెక్షన్స్ మీరైతే చూసుకోవచ్చు అనమాట. అంటే మనకి వచ్చేసరికి ఇది డిజైన్ చూడండి, వెస్ట్ పార్ట్ దగ్గర ఎంత బాగా బటన్స్ అండ్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఫుల్లీ క్రష్డ్, అలానే మనకి సిల్వర్ సాటిన్ లైన్స్, అలానే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అండ్ మనకి ఈ వెస్ట్ అవుట్ఫిట్ వచ్చేసరికి వేసుకుంటే ఇలా ఉంటుంది. రెండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఇందులో కలర్స్ అండ్ మనకి గ్రే యాష్ అండ్ మనకి పర్పుల్ కలరు, అలానే మనకి చామంతి గ్రీను కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ రెండు వందల పంతొమ్మిది రూపాయలండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వెస్టర్న్, ఈ వెస్టర్న్ అయితే మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఎన్నిసార్లు మనం షేర్ చేసామో మాటల్లో చెప్పలేము. అండ్ వైట్ అండ్ మనకి పోల్కా బాల్ డిజైన్ అనమాట. అండ్ మనకి బాల్ డిజైన్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట చూడండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ కూడా చాలా హెవీగా అయితే వస్తుంది క్రష్డ్తో విత్ మనకి సిల్వర్ లైన్స్, అలానే three by fourth hands, back side అయితే మనకి థ్రెడ్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇందులో కలర్స్, ఇది వచ్చేసరికి మనకి బ్రింజాల్ షేడు, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి లెమన్ ఎల్లో షేడు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. ఇవి ఐస్ క్రీమ్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి ఇది కూడా కేవలం కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. Video end of the part surprising collection ఉంది. అస్సలు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఆ కలెక్షన్ కూడా చూద్దాము. బ్యూటిఫుల్ వెస్టర్న్, బ్యూటిఫుల్ వెస్టర్న్ లో ఇందులో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆలియా నెక్ అయితే వచ్చిందండి. ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి విత్ దుపట్టా డిజైన్ అనమాట. అది కూడా ఒక స్పెషలే, కొంచెం లాంగ్ వస్తుంది, హెవీ అంబ్రిల్లా ఉంటుందండి ఎక్సెల్ సైజులో. అండ్ ఆలియా నెక్ కాబట్టి ఫస్ట్ నెక్ దగ్గర నుంచి వద్దాము. మంచి లేస్ వర్క్, అలానే మనకి మంచి స్టోన్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఇచ్చేసారు. షుగర్ చిప్స్ అనమాట మనకి వైట్ కలర్ లో, సిల్వర్ కలర్ లో, విత్ మనకి వచ్చరికి సిల్వర్ ఆస్తా లైన్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మనకి సేమ్ లేస్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అండ్ లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. వీటి మనకి సెల్ఫ్ కలర్ లో dupatta, dupatta designs any time craze అయితే ఉంటాయండి. అది కూడా ఎక్సెల్ లో కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట వెస్ట్రన్ లో, విత్ మనకి self colour white and black. అంటే ఇందులో కలర్స్ అనేది వైట్ కామన్, పైన మనకి డిజైనర్ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదైతే మనకి వైట్ మీద బ్లాక్ వచ్చింది కదా. అండ్ జస్ట్ మనకి ఫోర్ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. సెవెన్ హండ్రెడ్స్ ఎయిట్ హండ్రెడ్స్ అయితే ఉంది. చూడండి అవుట్ఫిట్ లుక్ ఎంత క్యూట్గా ఉందో, అసలు చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకా వైట్ మీద ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాం. వైట్ అండ్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది, అలానే వైట్ అండ్ పర్పుల్ కలర్ అయితే వచ్చింది, అలానే వైట్ అండ్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది క్యాటలాగ్. జస్ట్ నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలానే వై ఇలానే మనకి విత్ దుపట్టా ఆలియా నెక్లో ఇంకొక డిజైన్ ఉంది. ఇది కూడా నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి మనకి సెల్ఫ్లో అంతా కూడా మనకి లేస్ వరకు, అలానే షుగర్ చిప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇలా హ్యాండ్స్, అలానే బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. ఇది కూడా మనకి సెల్ఫ్ కలర్లో ఇలా మనకి దుపట్టా అయితే వచ్చిందనమాట. అలానే వీటిల్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ గ్రీన్ కలరు, అలానే బ్లూ కలరు, అలానే మనకి పింక్ కలరు. సో ఈ డ్రెస్ మనకి వేసుకుంటే లుక్ ఇదనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. ఇది మనకి డబల్ ఎక్సెల్ సైజులో అవైలబిలిటీలో ఉంది. అది ఇంకా ఇంకా స్పెషల్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పటి వరకు మనం ఎక్సెల్ లో చూసి చూసి ఉన్నాం ఇదే డిజైన్. ఇప్పుడు డబల్ ఎక్సెల్ లో ఫోర్ థర్టీ నైన్ రూపీస్ లో ఆలియా నెక్తో లాంగ్ సిల్వర్ అండ్ మనకి వచ్చరికి మంచి జార్జెట్ ఆస్తా లైన్స్ అండ్ మనకి వచ్చరికి విత్ దుపట్టా విత్ లైనింగ్ కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు డబల్ ఎక్సెల్ సైజు. ఇప్పుడైతే మాత్రం ఈ బుట్టబొమ్మ ఫ్రాక్స్, అమరన్ ఫ్రాక్స్ బాగా క్రేజీగా అయితే ఉన్నాయండి జార్జెట్ లో. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి మనకి బుట్ట హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. హ్యాండ్స్ కూడా మనకి రోప్స్ అయితే వచ్చినాయి. అలానే మనకి నెక్ కూడా ఇలా రోప్స్ అయితే వచ్చినాయి అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి కింద సెల్ఫ్ ఫ్యాబ్రిక్ లో ఫ్రాక్ లుక్ అయితే వచ్చింది. అలానే మనకి డ్రెస్ అంతా కూడా మంచి షుగర్ చిప్స్ అండ్ మనకి స్టోన్ అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా రోప్స్ అయితే ప్రొవైడ్ అయితే ఇచ్చేసారు. మంచి ఫ్లోరల్ తో ద్రాక్ష కలర్ అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఫస్ట్ మీకు వేసుకుంటే లుక్ అయితే ఇదనమాట. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ వీటిల్లో మనకి కలర్స్ వచ్చేసరికి థిక్ నావీ బ్లూ, మెరూన్ రెడ్ అండ్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ వెస్టర్న్, జస్ట్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల్లో మంచి జార్జెట్ అమరన్ ఫ్రాక్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఒక క్రేజీ కలెక్షన్ అండి. ఇందాక డెనిమ్లో మనము అండి, ఇది కూడా ఎవర్ గ్రీన్ అనమాట. అండ్ డెనిమ్లో అసలు అలా వస్తే అలా హార్మ్ఫర్ట్ అండ్ కస్టమర్ల దగ్గర కూడా అసలు బయటికి రాదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. నాలుగు సెట్లు, ఐదు సెట్లు ఇలాంటివన్నీ బయట ఎనిమిది వందలు, ఏడు వందలు అలా ఉంటాయి. జస్ట్ మనం ఇస్తాము ఎప్పుడు కూడా త్రీ ట్వంటీ నైన్ రూపీస్ అండి. అండ్ ఇది మనకి ఎక్సెల్ అండ్ డబుల్ పాకెట్స్. ఇది అంటే మనకి షో కోసం అయితే కాదు, రియల్ పాకెట్స్ అనమాట. విత్ మనకి ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలా బటన్స్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా three by fourth hands. And next కూడా ఇలా మనకి సెల్ఫ్లో డిజైన్ అనేది డెనిమ్ స్టైల్లో షేడెడ్ అయితే వచ్చింది. ఇందులో కూడా సారీ అండి, ఇది మనకి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఫోర్ పీసెస్ ఉంటాయి. ఫోర్ కూడా మనకి సేమ్ పీసే ఉంటుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా ఫిట్ చేసుకోవచ్చు. జస్ట్ మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది any time three hundred sixty five days మేమైతే షాప్లో అమ్ముతూనే ఉంటాము. వీడియో ఎండ్కి అయితే వచ్చేసాము. వీడియో ఎండ్లో సర్ప్రైజింగ్ కలెక్షన్ అని చెప్పా కదా, కార్డ్ సెట్స్ ఉన్నాయి. అండ్ వాటిల్లో కూడా కొన్ని కొన్ని వేరియేషన్ ఆఫ్ డిజైన్స్, ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అవి ఎంతెంత పడతాయి ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. మనం కార్డ్ సెట్ చెప్పాం కదండి, జస్ట్ ప్రైస్ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఎల్లు ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి. అండ్ చూస్తున్నారు కదా, and co-ord set and pure cotton లో అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి బటన్స్ అయితే వచ్చేసినాయి. ఇలా మనకి కాలర్ నెక్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. Pure cotton with co-ord set కాబట్టి మనకి సెల్ఫ్ కలర్ లోనే మనకి బాటమ్ అనేది వస్తుంది. అండ్ బాటమ్ కిస్తా దగ్గర కూడా మనకి ఎక్సెస్ ఫ్యాబ్రిక్ ఉంది. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం ఎగ్దమ్ అయితే ఉందన్నమాట. ఇందులో స్పెషల్ ఏంటంటే సెట్కి నాలుగు వస్తాయి. నాలుగు కూడా మనకి నాలుగు రకాల డిజైన్స్ అయితే వస్తాయి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ప్రైస్ అయితే పడుతుంది. అండ్ కలర్స్ మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి. ఇలా తీసుకుంటే మీకు ఫోర్ పీసెస్ కూడా న్యూ డిజైన్స్ కలిసినట్టయితే ఉంటుందన్నమాట. ఎవ్వరు మిస్ అవ్వకండి. ఈ కలెక్షన్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. లో మరొక స్పెషల్ అండి. ఒక కలర్ అయితే నేను ఓపెన్ చేస్తాను. సేమ్ కలర్ మనకి ఫోర్ పీసెస్ అయితే ఉంటాయి. Medium size, large size, X L size, double X L also అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చరికి ఇలా కాలర్ నెక్ అయితే వస్తుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి ఇలా త్రీ బై ఫోర్త్ అండ్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. ఇప్పుడు కార్డ్ సెట్స్ బాగా ట్రెండ్ అయితే నడుస్తుంది. యాజ్ యూజువల్ మనకి కార్డ్ సెట్స్ అంటే సెల్ఫ్ బాటమ్ అయితే వస్తుంది, అందరికీ తెలుసు కదా, సెల్ఫ్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల పంతొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో మూడు పీసులే కాబట్టి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకు అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. And one more design and మన సేమ్ ప్రైస్లో మూడు వందల పంతొమ్మిది రూపాయల్లో. అండ్ మనకి క్రీమ్ కలర్ మీద మనకి మెజెంతా కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకే మీకు అవైలబిలిటీలో ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, వీటిల్లో మనకి త్రీ పీసెస్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది, రోజ్ పింక్ విత్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి మంచి ఫ్లోరల్, ఇది మనకి ఆల్మోస్ట్ మోకాలు వరకు అయితే వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లోనే మనకి బాటమ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ కార్డ్ సెట్స్, ఈ సమ్మర్ కి ఈ కార్డ్ సెట్స్ కూడా ఫుల్ ట్రెండ్ అయితే ఉంటుంది. అండ్ టాప్స్ అమ్మే వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్ అనేది కొత్త కలెక్షన్ ఇంక్లూడ్ చేసుకుంటే చాలా చక్కగా అయితే మన దగ్గర అయితే కస్టమర్స్ అనేది కొత్త వాళ్ళు కూడా యాడ్ అవుతూ ఉంటారు. అలానే వీటిల్లో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మనకి వైన్ కలరు. నేనైతే ఒక ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను, కానీ మీరు షాపుని విజిట్ చేస్తే, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ని కనుక మీరు విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మీరైతే చూసుకోవచ్చు అనమాట. మంచి వైన్ అండ్ ద్రాక్ష కలర్ కాంబినేషను, బటన్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎక్సెల్ అలా వరకు మనకి త్రీ పీసెస్ అయితే ఆల్ సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల పంతొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. కార్డ్ సెట్స్ కూడా ఒకసారి కలర్ చార్ట్ అనేది చూడండి, వైన్ కలర్, అలానే మనం షేర్ చేసిన పింక్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి cream and magenta colour combination, and one more వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. నేనైతే ఒక ఫోర్ సెట్స్ చూపించాను, కానీ షాపుని విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఎవ్రీ ప్యాటర్న్ మీద చూడొచ్చు. నైట్ డ్రెస్సెస్ కావచ్చు, నైటీస్ కావచ్చు, నైటీ పెట్టికోట్స్ అండ్ లోపల లంగాలు, జాకెట్లు, లైనింగ్లు, ఫాల్స్, అలానే మనకి టవల్లు, లుంగీలు, అలానే మనకి వచ్చేసరికి పట్టు చీరల వరకు అండి. కాటన్ సారీస్ అయితే ఫుల్ ఒక పెద్ద ఓషన్ సముద్రం లాగా ఇంత బల్క్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. అన్ని రకాల బ్రాండెడ్స్ కంపెనీస్లో అయితే మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. అలానే మనకి బుజ్జితల్లి సారీస్ కలర్ చార్ట్ వచ్చింది, తప్పకుండా అయితే విజిట్ చేయండి. అలానే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వదినమ్మ సారీస్, లంగా ఓణి సెట్స్, అలా full stock full stock full stock గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మరొక అప్డేట్తో మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.